గాజా ఖాన్ యూనిస్లోని ఒక లక్ష్యంపై Israel జరిపిన వైమానిక దాడిలో డెబ్బై ఒక్క మంది చనిపోయారు. హమాస్ మిలిటరీ చీఫ్ మహమ్మద్ దేఫ్ లక్ష్యంగా ఈ దాడి జరిగింది. అయితే ఈ దాడిలో మహమ్మద్ దేఫ్ హతమయ్యాడా లేదా అనేది మాత్రం నిర్ధారణ కాలేదు.
మహమ్మద్ దేప్ ఈ పేరు వినిపిస్తేనే Israel ఉలిక్కిపాటుకు గురవుతుంది. అతన్ని మట్టుబెట్టడానికి దశాబ్దాలుగా ప్రయత్నం చేస్తూనే ఉంది. ప్రస్తుతం హమాస్ మిలిటరీ అధిపతిగా ఉన్న మహమ్మద్ దేప్ను అంతం చేయడానికి వచ్చిన ఏ అవకాశాన్ని జారవిడ్చుకోకుండా సిద్ధంగా లేదు Israel. ఈ క్రమంలో అతను ఆశ్రయం పొందుతున్నాడు అనే అనుమానంతో తాము శరణార్థి శిబిరంగా ప్రకటించిన ప్రాంతంలోనే బాంబులు వేసింది Israel. గాజాలోని ఖాన్ యూనిస్లోని అల్ మావసీని శరణార్థి ప్రాంతంగా Israel గుర్తించింది. అయితే అక్కడ ఓ భవనంలో హమాస్ మిలిటరీ విభాగం అధిపతి మహమ్మద్ దేప్ ఆశ్రయం పొందుతున్నట్టు అనుమానించింది. దీంతో ఆ ప్రాంతంపై వైమానిక దాడి చేసింది. ఒకటికి పైగా మిసైళ్లను ప్రయోగించిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఈ దాడిలో డెబ్బై ఒక్క మంది పాలస్తీనియన్లు చనిపోయారు. రెండు వందల ఎనభై తొమ్మిది మంది తీవ్రంగా గాయపడ్డారు. గతేడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ మెరుపు దాడి వ్యూహకర్తల్లో మహమ్మద్ దేప్ ఒకరు. ఆ దాడి కారణంగానే ప్రస్తుతం గాజాలో యుద్ధం జరుగుతుంది. అయితే దశాబ్దాలుగా Israel మోస్ట్ వాంటెడ్ లిస్టులో అగ్రస్థానంలో ఉన్నాడు మహమ్మద్ దేప్. ఇప్పటి వరకు మహమ్మద్ దేప్ హత్యకు ఏడు సార్లు ప్రయత్నాలు జరిగాయి. కానీ అవేవీ ఫలించలేదు. చివరిసారిగా రెండు వేల ఇరవై ఒకటిలో మహమ్మద్ దేప్ పై హత్యాయత్నం జరిగింది. మహమ్మద్ దేప్ ముప్పై ఏళ్లుగా హమాస్లో వివిధ హోదాల్లో పనిచేస్తున్నాడు. హమాస్ కోసం సొరంగాలు తవ్వడం, బాంబులు తయారు చేయడంలో నిపుణులతో ప్రత్యేక నెట్వర్క్ ఏర్పాటు చేశాడు. తమ దేశంలో పదుల సంఖ్యలో జరిగిన ఆత్మాహుతి దాడులకు కూడా మహమ్మద్ దేప్ బాధ్యుడు అంటుంది Israel. Israel వైమానిక దాడిలో మహమ్మద్ దేప్ హతమయ్యారా లేదా అనేది నిర్ధారణ కాలేదు. దాడి జరిగినప్పుడు మహమ్మద్ దేప్ అక్కడున్నారా లేదా అనే విషయాన్ని కూడా హమాస్ నిర్ధారించలేదు. మహమ్మద్ దేప్ లక్ష్యంగా దాడి చేశామంటున్న Israel మాటల్లో నిజం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. కాల్పుల విరమణ చర్చలకు తూట్లు పొడవడానికే Israel ఈ దాడి చేసిందని ఆరోపించింది హమాస్.